హాయ్ హలో అండి. ఈరోజు వీడియోలో ఉసిరికాయ పచ్చళ్ళలో ఒక రకమైన మెంతి ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. నేను ఇక్కడ మూడు వందల గ్రాముల ఉసిరికాయలని తీసుకొని ఈ విధంగా పచ్చడి అనేది పెట్టుకున్నాను. మీరు ఇదే కొలతలతో కేజీ వరకైనా పెట్టేసుకోవచ్చండి. ఈ ఉసిరికాయలతోటి రకరకాల పచ్చళ్ళు పెట్టొచ్చు. దాంట్లో ఒక రకమైన మెంతి ఉసిరిని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూడండి. నేను ఇక్కడ మూడు వందల గ్రాముల వరకు ఉసిరికాయలని తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా ఒక క్లాత్తో తుడిచేసి ఇలా పక్కకు పెట్టుకొని కాస్త ఆరనివ్వాలి. ఇవి ఆరిపోయే లోపల స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు మెంతులు అనేవి వేసి దోరగా వేయించుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి ఇలా మెంతి ఉసిరి కానీ ఆవ ఉసిరి కానీ లేదంటే మనం చింతపండు వేసి నిల్వ పచ్చడి కూడా పెట్టేసుకోవచ్చండి. లేదు తురిమి కూడా పచ్చడి అనేది పెట్టుకోవచ్చు. ఇలా రకరకాలుగా పచ్చళ్ళ తీపి ఉసిరి కూడా పెట్టుకుంటారండి. అలాగే ఆమ్లా క్యాండీస్ కూడా అలాంటివన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ఉసిరికాయల్ని మనము సంవత్సరం పాటు ఎలా నిల్వ చేసుకోవాలి ఇవన్నీ వీడియోస్ కూడాను నేను ముందు ముందు పోస్ట్ చేస్తానండి. అలాగే మెంతులన్నీ వేంపేసి పక్కకు పెట్టుకున్నాక అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలనేది వేసి వాటిని కూడా దోరగా వేయించేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనం తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలన్నీ బాగా ఆరిన తర్వాత ఇలా ఉసిరికాయలకి ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం నూనెలో వేయించుకునేటప్పుడు లోపల వరకు బాగా వేగిపోతాయి. ఈ విధంగా ఘాట్లన్నీ పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన కడాయిలో నేను ఇక్కడ ఈ స్పూన్తో ఐదు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ వేసాక దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఇంగువ అనేది వేసి బాగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి మనం ఘాట్లు పెట్టి పెట్టుకున్న ఉసిరికాయల్ని వేసేసి అవి బాగా వేగనివ్వాలి. పైన ఉసిరి అనేది కాస్త మె మెత్తబడిపోవాలండి. ఈ ఉసిరికాయలు అనేవి ఈ విధంగా బాగా గోలిన తర్వాతనే మనకి ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్న దీంట్లోకి మనం వేసుకున్న ఉప్పు కారాలు అనేవి బాగా దిగి ఉసిరికాయలు అనేవి బాగా ఊరుతాయి కూడాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి.
ఈ విధంగా బాగా వేంపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి మనకి ఈ ఉసిరికాయలు ఆయిల్ అనేది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మెంతి ఆవాల పొడిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఈ చూపిస్తున్న స్పూన్ కొలతతోని ఐదు స్పూన్ల వరకు కారం అనేది వేసుకున్నాను. ఏ పచ్చళ్ళైనా ఉప్పు కారాలు సరిగా ఉంటేనే మనకి నిల్వ అనేవి ఉంటాయండి, త్వరగా పాడవకుండా. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఏ స్పూన్తో అయితే కారం వేసామో అదే స్పూన్ తోటి రెండున్నర స్పూన్ల ఉప్పు కూడా వేసేసాను. కారంలో సగం అండి. ఆ విధంగా ఉప్పు, కారం, మెంతి, ఆవాల పొడి అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా అంతా కలిపి నేను ఆ పాత్రలో నుంచి వేరే దాంట్లోకి వేసేసుకుంటున్నాను. అంతా దీంట్లోకి వేసుకున్న తర్వాత దీన్ని ఇలానే ఒక మూడు రోజులు ప పక్కకు పెట్టేసుకోవాలండి. మంచిగా ముక్కల ముక్కలు అనేవి బాగా ఊరుతాయి. అంతేనండి, చాలా సింపుల్గా మెంతి ఉసిరి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మూడు రోజులకి ఈ విధంగా ముక్కలకి ఈ ఉప్పు కారాలు, మెంతిపిండి, అలాగే ఆవపొడి ఇవన్నీ బాగా పట్టి ఈ విధంగా ఊరి చాలా బాగుందండి ఉసిరికాయ పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ ఉసిరికాయ పచ్చడి తిన్నా కూడా చాలా హెల్తీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.